trailer ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో.
ఫస్ట్ టైం ఇలాంటి జోనర్ లో చేస్తున్నాడు కదా ప్రభాస్.
చాలా రోజుల తర్వాత మంచి trailer చూసాం. అసలు పుష్ప రికార్డు బద్దలు కొడుతుంది ఈసారి మాత్రం. ప్రభాస్ అన్న జై ప్రభాస్.
అంటే
అన్న తమిళనాడు మ్యూజిక్ ఎలా ఉందన్న?
చాలా బాగుందన్న.
మ్యూజిక్ ఎలా ఉంది?
ఓజీకి బాగా ఇచ్చాడు, రాజాసాబ్ కూడా బాగా ఇస్తాడని కోరుకుంటూ.
ప్రభాస్ లుంగి కట్టారు కదా ఫస్ట్ టైం, ఎలా అనిపిస్తుంది ఆ లుక్ అనేది?
ఆ లుక్ చాలా బాగుంది బ్రో. ఎప్పుడో బిల్లాలో కోళ్ళ పందాల్లో చూసాం, చాలా రోజుల తర్వాత చూసాం ప్రభాస్ ని, చాలా ఆనందం. మాది వైజాగ్, వైజాగ్ సెలబ్రేషన్స్ మామూలుగా ఉండే ఈసారి మేమే ప్లాన్ చేస్తాం.
ముగ్గురు హీరోయిన్స్ ఎలా ఉన్నాడు అసలు? ముగ్గురు హీరోయిన్స్ ఎలా ఉన్నాడు ప్రభాస్?
చాలా బాగున్నాడు బ్రో.
ఒక మాటలో రాజాసాబ్ గురించి ఏం చెప్తావు?
కొత్త ర్యాంప్ అంతే.
కొడుతుంది అంతే.
ఈసారి అన్న వచ్చిండో గుద్ద ర్యాంప్ ఇండస్ట్రీ మొత్తం మొత్తం అమ్మ పుష్ప పుష్ప వేస్ట్ అన్న దీని ముంగట, మా అన్న ముంగట పుష్ప ఇవన్నీ వేస్ట్. రాజులకే రాజు మా అన్న, దేవుడు మాకు ఎక్కడున్నా ప్రభాస్ అన్నది ఓజీ.
ఓజీ సినిమాకి
అన్ని మూవీస్ కంటే డిఫరెంట్ గా అనిపించింది మీకు?
అవునన్న, అన్ని మూవీస్ కంటే డిఫరెంట్ ఉంది. ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోయింది. ఈసారి జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
లుంగి,
చెప్పను
ప్రభాస్ లుంగి కట్టుకున్నారు కదా, లుక్ ఎలా ఉంది?
లుక్ మాత్రం సూపర్ ఉందన్న, హైలైట్ ఉందన్న. ఒక లుక్ అయితే సూపర్ ఇచ్చింది అన్నయ్య మాకు. అసలు ఇంతవరకు ఇట్లాంటి లుక్ కూడా ఇలా అన్నయ్య లుంగి విషయం కానీ
ప్రభాస్ ఇప్పుడు వరకు ఇటువంటి జోనర్ లో కూడా చేయలేదు కదా, ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం హారర్ లో చేయడం?
మేమైతే సూపర్ అంత సంతోషపడుతున్నాం మన అన్న కోసం. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
trailer మామూలుగా లేదన్నా. అసలు ఒక టిఎఫ్ఐ లో ఒక రజనీకాంత్ చంద్రముఖి తర్వాత మా ప్రభాస్ రాజా సాబే. అందరినీ హర్రర్ సినిమాలు చూడలే.
అంటే
ఒక స్టార్ హీరో, స్టార్ హీరో వేరు, pan India hero is a pan world hero Prabhas అన్న. ఒక హర్రర్ సినిమా తీయడం అనేది ఒక అచీవ్మెంట్ టిఎఫ్ఐ కి, అంతే.
అన్న ప్రభాస్ సెట్ అయిందా అన్న? ప్రభాస్ సెట్ అయిందా అన్న?
ప్రభాస్ కి ఏం సెట్ అవుతుందన్నా? ఒక సైఫై సెట్ అవుతుంది, ఒక మాస్ సెట్ అవుతుంది, ఒక పోలీస్ క్యారెక్టర్ సెట్ అవుతుంది, ఏమైనా సెట్ అయిపోతుంది. ఒక బాహుబలి ఆయన, ఇండియన్ సినిమా కట్అవుట్ అయినా.
బ్రో విజువల్ గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి? విజువల్ గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి?
విజువల్ గ్రాఫిక్స్ అన్న మారుతి నుంచి నేను ఏదో ఎక్స్పెక్ట్ చేయలేము. మారుతి అసలు మామూలుగా హైప్ ఇచ్చుకుంటూ వచ్చాడు. సరే ఏదో అసలు మామూలుగా లేదు. trailer మాత్రమే, సాంగ్ ఉంది, ఇంట్రా సాంగ్ ఉంది, మామూలుగా ట్రెండ్ అవుతుంది రాజా సాబ్.
తమనన్న మ్యూజిక్ ఎలా ఉంది ఈ సినిమాకి?
తమనన్న మ్యూజిక్ నాకు బేసికల్లీ వినపడలేదు థియేటర్ లో. జై రమేష్ సార్ తప్ప నాకు ఏం వినపడలేదు థియేటర్ లో.
మటుకు పగిలిపోతాయి థియేటర్లో.
ఈయనకి వినపడింది.
ఉప్పలపాటి తమన్ రేపటి నుంచి కొణిదెల తమన్ కాదు, ఉప్పలపాటి తమన్ అంతే.
బ్రో బ్రో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా, సినిమా ఎలా ఉండబోతుంది అంటావు?
సినిమా మటుకు కుత్తరాంపన్న మామూలుగా ఉండదు అసలు. నందమూరి తమన్ లేదు, కొణిదెల తమన్ లేదు, రేపటి నుంచి ఉప్పలపాటి తమన్ అంతే అన్న. అసలు మామూలుగా కొట్టలేదు అసలు ఇనిపిల్ల. అసలు థియేటర్ లో మాకేం వినిపించి కూడా వినిపిల్ల.
పుష్ప రికార్డ్ బ్రేక్ చేస్తారా?
పక్కా అన్న. అసలు పుష్ప లేదు ఏం లేదు, రాజాసాబ్ అంతే.